అనేది నా నిత్య జీవన సిద్ధాంతంలో స్థానాన్ని సంపాదించింది. మాంసాహారం తినడాన్ని వ్యతిరేకించి ధ్వజమెత్తడం అన్నది నాలో నాకే అమితంగా నచ్చిన విషయం. నాకు అయ్యో అనిపించే మరో విషయం ఏమిటంటే, బుద్ధి లేని పెద్దవాళ్ళు చిన్న పిల్లల పట్ల, ఈడొచ్చిన పిల్లల పట్ల భౌతికంగానో మానసికంగానో హింసాత్మకంగా ప్రవర్తించడం. ఈ విధంగా జరిగిన పరిణితిలో నేను ఆధ్యాత్మికంగా సంపూర్ణ ఆరోగ్యవంతుడిని అయ్యానని భావిస్తున్నాను. నా పట్ల నాకు సంపూర్ణమైన తృప్తిగా ఉంది. ఈ పుస్తకంలోని మాస్టర్స్ అందరూ ఇచ్చిన సందేశాల సారం ఏమిటి? ఏకగ్రీవంగా ఇచ్చిన సలహా ఏమిటంటే, ప్రతి ఒక్కరూ ప్రతి నిత్యము ధ్యానం చేయాలి. ఒకటి. రెండవది, ప్రతి ఒక్కరూ ప్రతి నిత్యము తమ అనుభవాలను ఇతరులతో పంచుకోవాలి. మూడు, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మంచి ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలి. నాలుగోది, ప్రతి ఒక్కరూ సాధారణ కుటుంబ జీవితాన్ని గడపాలి. వీటికి నేను మరికొన్ని జోడిస్తున్నాను. ప్రతి ఒక్కరూ శాకాహారి కావాలి. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల్ని లాలనగా చూడాలి. ప్రతి ఒక్కరూ వృక్షజాతుల్ని చక్కగా పెంపొందించాలి. ఈ ముఖ్యమైన సూత్రాలను అందరూ పాటించాలి. దాంతో ప్రతి ఒక్కరూ ఈ భూమి అనే స్కూలు నేర్పే అన్ని పాఠాలను అతి తొందరగా నేర్చుకుంటారు. తద్వారా జనన మరణ చక్రం నుంచి బయటపడతారు. వీలైనంత త్వరలో భూమి మీద స్వర్ణయుగాన్ని పునఃస్థాపిస్తా. Subhash Patri sir. Thank you sir.
Yes, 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 madam.
Thank you, thank you. Thank you madam. మరి ధ్యానం
Madam continue చేయండి. మేడం రాలేదు, కంటిన్యూ చేయండి. ఎప్పుడు వస్తే అప్పుడు మనం కంటిన్యూ చేద్దాం.
అవునా? అంటే ధ్యానం ఎలా చెప్పాలి అనేసి మరి సారే చెప్పారు మేడం. మరి అంటే మనసు ఎలా ఉంటే చివర్లో సార్కి ఇచ్చారు మేడం నా కొన్ని పేజెస్. ఆమె అరుణ మేడము ఈ వీళ్ళు చాలా పత్రి సార్ పెద్ద పీట వేస్తారు కదా మేడం, మనం కూడా వేస్తాంలేండి. కాకపోతే వాళ్ళు బుక్కులు రాసేంత జ్ఞానం నాకైతే లేకపోయిందిలేండి, ఇట్లా అందుకు చెప్తున్నాను.
Yes, yes.
ధ్యానం ఎలా చేయాలి? మనసు ఎలా ఉంటే బ్రతుకు అలా ఉంటుంది. మనసు బద్ధకంగానో, కళాహీనంగానో, ఏకాగ్రత శూన్యతతోనో, అతలాకుతలంగానో, తీరుతెన్ను లేకుండానో, అదుపు లేకుండానో ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం కూడా అలాగే ఉంటుంది. గాంభీరమైన చక్కగా సానబట్టిన మనసును కలిగి ఉండటమే. మరి గంభీరమైన చక్కగా సానబట్టిన మనసు ఉండాలంటే మార్గం ఏంటి? మనసును పెంపొందించడానికి, దానిపై ఆధిపత్యం సంపాదించడానికి ఉన్న ఏకైక మార్గమే ధ్యానము. కేవలం ధ్యానం ద్వారా మాత్రమే మనల్ని మనం ఒక సరి అయిన ప్రకాశవంతమైన పనిముట్టుగా తయారు చేసుకోగలుగుతాము. ధ్యానం అనేది ప్రార్థన కాదు, జపము కాదు, ఆలోచన కాదు. వివిధ చైతన్య స్థాయిలోకి వెళ్ళే ఒక పద్ధతే ధ్యానం. రకరకాల పునఃపుణ్యాల ఉండే విశ్వాసాలను చూస్తాము ధ్యానంలో. చైతన్య స్థాయిలన్నీ ఏకకాలంలో మనుగడ సాగించటం చూస్తాం. చైతన్యం లేదా ఆత్మ సహజంగానే చూసే ప్రక్రియను మేల్కొలిపే విధానమే ధ్యానం.
మేడం మీకు ఇది ఫుల్ టైం గ్రాంటెడ్.
చెప్పండి మేడం. <laughs> ఎందుకు మేడం? ఓకే, చూస్తాను మేడం.
ఓకే,
ఇంకా కొన్ని బుక్స్ కూడా తెప్పించుకొని చూస్తాను మేడం.
ఈ బుక్ మొత్తం చూడండి, ఎంత ఉందో చూడండి, అయిపోయేటుంది చదివేయండి.
అయిపోయింది మేడం, ఇంకా కొంచెమే ఉంది ధ్యానం గురించి, ఇంకొక 4 పేజీలు ఉంది. ఆ మేడం వచ్చారా?
రాలేదు, రాలేదు, రారా మేడం?
రారా? ఓకే, అయితే ఇది కంప్లీట్ చేస్తాను మేడం.
అవునవును, అందుకే చెప్తున్నా మేడం.
ఓకే. బాహ్యంగా చైతన్యం లేదా సహజంగానే చూసే ప్రక్రియని మేల్కొల్పే విధానమే ధ్యానం. ఇంకా చెప్పాలంటే వ్యక్తిగత పెంపు చేసుకోవడానికి బ్రహ్మాండమైన మార్గం ధ్యానం. ధ్యానం చేయటం చాలా తేలిక, కష్టమే కాదు. బాహ్యంగా మానవుడు కళ్ళు చెదిరిపోయేలా శాస్త్రీయంగా అభివృద్ధి చెందాడు. అయితే అదే విధంగా అంతర్గతంగా కళ్ళు చెదిరిపోయేలా శాస్త్రీయంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. అంతర్గతంగా శాస్త్రీయ అభివృద్ధికి ఏకైక మార్గం ధ్యానం. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన అతి ముఖ్యమైన కార్యక్రమం ధ్యానం. ప్రతి ఒక్కరి నిత్య జీవిత కార్యకలాపాలలో ధ్యానం ఒక భాగం అయిపోవాలి అని మరి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మౌలికంగా ధ్యానం మొదలయ్యేది ఆనాపాన సతితో. ఆనాపాన సతి అంటే మనస్సును పూర్తిగా సాధారణ శ్వాస మీద కేంద్రీకరించడం అన్నమాట. పాళీ భాషలో ఆనా అంటే ఊపిరి పీల్చడం, అపాన అంటే ఊపిరి వదలటం, సతి అంటే కూడి ఉండటం. ఏ మంత్రాన్ని ఉచ్చరించకూడదు, ఎటువంటి దేవతామూర్తిని మనసులో నిలుపుకోరాదు, కుంభకం లాంటి ప్రాణాయామ చర్యలేవి పాటించనరాదు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. ధ్యానం ఎక్కడైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. ఎలా కూర్చుంటే సుఖంగా ఉంటుందో అలా కూర్చొని ధ్యానం చేయవచ్చు. రెండు చేతులు కలుపుకొని కళ్ళు రెండు మూసేసుకోవాలి. మనస్సు అటు ఇటు పోయినప్పుడల్లా వెంటనే ఆలోచనలు అక్కడే కత్తిరించి పడేయాలి. ప్రస్తుత కార్యం మీదికి అంటే ఆనాపాన సతి మీదికి దానిని తీసుకొచ్చేస్తూ ఉండాలి. సంస్కృతంలో తర్కంను పాళీ భాషలో తక్క అంటారు. తక్క అంటే మనిషి హేతుబద్ధంగా చేసే అన్వయింపు. తత్ఫలితంగా వితక్క అంటే మనిషి మనస్సు నిర్హేతుకంగా సంచరించటం. వితక్కం అనేది నిరంతరంగా సహజంగా కోతి లాంటి మనిషి అంటే బాడీ మైండ్ చేసే ఆలోచన చేష్ట. వితక్క అంటే మెదడు తన వంతు నిత్య జీవితానుభవాలను నిరంతరంగా నెమరు వేస్తూనే ఉంటుంది. మానవుని నుంచి అతని ఆత్మజ్ఞానాన్ని దూరం చేసే చేసి ఉంచే ఏకైక ఆటకం ఈ వితక్కమే. ఈ వితక్కాన్ని అంతం చేయడానికి కొద్దిపాటి ఆనాపానసతి చాలు. వితక్కం అంతం కాగానే ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుంది. మనిషికి ప్రశాంతత, చెదరని మనస్సు, ఓర్పు కలుగుతాయి. తొలి రోజుల్లో ఆనాపానసతి బాగా చేయగలగటం కష్టం అనిపిస్తుంది. అయినా కొద్ది రోజులలోనే చెప్పుకోదగిన నైపుణ్యం వస్తుంది. ఇతర రంగాల్లో లాగానే ఇక్కడ కూడా సాధన మనిషిని పరిపూర్ణవంతుణ్ణి చేస్తుంది. క్రమం తప్పకుండా చేసే సాధన ద్వారా ఆలోచనల కదలికలు క్రమేణా తగ్గుతాయి. ఒకానొక శుభోదయన ఆలోచనలు అసలు సంపూర్ణంగా ఆగిపోతాయి. తత్ఫలితంగా మనస్సు ఆత్మవశ స్థితిలోకి పోతుంది. దాని ఫలితంగా ధ్యానానుభవాలు వస్తాయి. క్రమం తప్పకుండా ధ్యానంలో ఆనంద పారవస్యం కలిగితే ఆ వ్యక్తి అన్ని రోగాల నుంచి విముక్తుడవుతాడు. అసలు రోగాలు వచ్చేదే ఆధ్యాత్మిక అజ్ఞానంతో మనస్సు చెదరటం వల్ల. అలాంటి మనస్సు ఎప్పుడైతే ధ్యానం ద్వారా ఆనందాన్ని అనుభవిస్తుందో అప్పుడు ఓ ఆధ్యాత్మిక సాధకుడు పుడతాడు. గాఢమైన నిరంతర ధ్యాన ఫలితంగా శాశ్వత ఆనంద పారవశ్యం కలుగుతుంది. అప్పుడు ఓ ఆధ్యాత్మిక సిద్ధుడు పుట్టినట్టు. ధ్యానానుభవాలు చూడటం విపస్సన. ధ్యాన సాధనా సారమే ధ్యానానుభవాలు. తొలుత శరీర స్పృహ లేకపోవచ్చు, రంగులు కాంతులు కనబడవచ్చు, చైతన్యం విస్తరిస్తున్నట్లు అనిపించవచ్చు. ధ్యానంలో ఇంకా ముందుకు పోయే కొద్దీ స్పష్టమైన దివ్య దృష్టి, స్పష్టమైన దివ్య శ్రవణం ఏర్పడతాయి. వీటిని అనుభవాలు అంటాం. వీటిని మనస్ఫూర్తిగా ఆహ్వానించాలి. మనస్సు తెలివి తక్కువగా నిరంతరంగా చేసే లోపలి వాగుడు ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు వెంటనే మొదలవుతుంది చూడటం అన్నది. ధ్యానంలో చూడటాన్నే విపస్సన అంటాం. పాళీ భాషలో పస్సన అంటే చూడటం, విపస్సన అంటే పూర్తిగా పరిపూర్ణంగా చూడటం. వివిధ వాస్తవాల ప్రకృతి దృశ్యాలను చూడటం మొదలవుతుంది. ఈ చూడటం అనేది తెరుచుకున్న మూడవ నేత్రం సహాయంతో జరుగుతుంది. ఈ మూడో కంటినే నాడీ మండల వ్యవస్థలో ఆజ్ఞాచక్రం అంటారు. ఈ వ్యవస్థ మన రెండవ దేహంలో అంటే శక్తి శరీరం, ఎథరిక్ శరీరం లేదా ప్రాణమయ కోశంలో ఉంటుంది. ధ్యానానుభవాల వాస్తవికతను ఎన్నడూ అనుమానంగా చూడరాదు. ఇక్కడే ప్రారంభంలో ఉన్న ధ్యానికి సీనియర్ మాస్టర్స్ యొక్క ప్రోత్సాహం, మెప్పు అన్నవి ఎంతైనా అవసరమవుతాయి. ఆత్మానుభవాలను అవి ఎలాంటివైనా కానివ్వండి జాగ్రత్తగా వ్రాసి పెట్టుకోవాలి. ఈ దశలో మీ మాస్టర్ యొక్క స్వానుభవాలను వినటం చాలా అవసరం. ప్రారంభ సాధకుడు ధ్యానానుభవాలలో ముందుకు సాగిపోతాడు.
ముఖ్యంగా సూక్ష్మ శరీరంలో ఉన్న మాస్టర్స్తో చర్చలు జరపడంలో, సూక్ష్మ శరీరయానం చేస్తూ రకరకాల పరిధులను చూడటంలో, గత జన్మ సంఘటనలను చూడటంలో, ఈ విధంగా సూక్ష్మ శరీరాలలో ఉన్న మాస్టర్స్తో సదా చర్చించడం ద్వారా, ఎక్కువగా సూక్ష్మ శరీరయానం చేయటం ద్వారా, మరి తన గత జన్మలను లోతుగా అర్థం చేసుకోవటం ద్వారా మనిషిని అనుభవాత్మకమైన ఆధ్యాత్మిక విజ్ఞానం ఏర్పడుతుంది. కాలక్రమేణా అతడు ఓ ఆధ్యాత్మిక మాస్టర్ అవుతాడు. సుభాష్ పత్రి సార్. ధ్యాన విధానము మరి చెప్పాడు మేడం. కళ్ళు రెండు మూసుకుని మీ శరీరాన్ని రిలాక్స్ చేయండి. చెప్పాలా మేడం ఇది?
చెప్పండి మేడం. సార్ చెప్పింది ఏ ఒక్క ముక్క తెలిసినప్పటికీ తెలుసుంటే తెలుసుంది గాక ఇక్కడ నుండి మనం మొదలవుతున్నాం.
రెండు కళ్ళు మూసుకొని మీ శరీరాన్ని రిలాక్స్ చేయండి. మీకు సుఖంగా అనిపించడానికి కొంచెం సమయం పట్టినా పర్వాలేదు. ఒళ్ళు సర్దుకోండి. బాగా రిలాక్స్ అవ్వండి. మీ వీపు, మెడ హాయిగా సుఖప్రదంగా ఉండేలా జాగ్రత్త పడండి. సుదీర్ఘ ధ్యాన సాధనకు ఉన్మిరుకులవ్వండి. ఉన్నదల్లా కేవలం సుఖం, ప్రశాంతత మొదలవుతుంది. తొందరేమీ లేదు, చేసే పనేమీ లేదు, ఆలోచించడానికి ఏమీ లేదు. రిలాక్స్ అవ్వండి, అంతే అంతే. మీ శ్వాసను గమనించండి. నెమ్మదిగా గాలి పీల్చండి. నెమ్మదిగా ఊపిరి వదలండి. మీ ఊపిరిని లోపలికి బయటికి వస్తూ పోతూ ఉండనీయండి. మీ శ్వాస ప్రశాంతతకు లయ. మీ శ్వాసను అనుసరించండి. నిశ్చలంగా ఉండండి. మీరే శ్వాస అయిపోండి. మీ శ్వాసను అనుసరించడానికి మీ మనస్సును ఉపయోగించండి. లోపలికి బయటికి, లోపలికి బయటికి మీరే శ్వాస అయిపోండి. మీరే శ్వాస అయిపోండి. నిశ్చలంగా ఉండండి. అనువాదం అంటే మూలం క్రిస్టినా బాల్డ్విన్ రచించిన లైఫ్స్ కంపానియన్ అనేది బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారు అనువాదం చేశారు మేడం ఇది.
చెప్పండి మేడం.
అంటే ఇది ఇప్పుడు ఇందాక శ్వాస గురించి చెప్పారు కదా సారు, దాన్ని అనువాదం చేశారు మేడం. క్రిస్టినా బాల్డ్విన్ రచించిన లైఫ్స్ కంపానియన్ అనేది ఇప్పుడు ఇందాక అంటే మీరే శ్వాస వండి ఎలా కూర్చోవాలి అదంతా. ఇంకొక పేజ్ ఏముందంటే ఇంకొక పేజ్ ఉంది మేడం సార్ చెప్పింది. చనిపోయేటప్పుడు జీవుడు ఏది మూర్ఖంగా నమ్ముతాడో దానిని బట్టి ఉంటుంది అతని మరణానంతర జీవితంలో తొలికాలం. తన తప్పిదాలకు యముడు లేదా తన పుణ్యాలకు దేవదూతలు వస్తారని ఆ జీవుడు గాఢంగా నమ్మితే వారు తప్ప ఇంకా ఆ జీవుడికి మరెవరూ కనిపించరు. పైలోకంలో అతనికి సరి అయిన సాయం అందించడానికి ఎదురు చూసే సహాయకుడు కనిపించడు. ఒక నరకాన్నో లేదా ఒక స్వర్గాన్నో ఊహించేసుకుంటాడు జీవుడు. ఆ భూమికలో ఆ జీవుడు ఏది కోరుకుంటే అది అతని చుట్టూ ఏర్పడుతుంది. తన పాపాలకు యముడు తన వచ్చి ప్రాణాలు తీసుకుపోయి సలసల కాగే నూనెలో వేయించినట్లు, రంపంతో కోసినట్లు, ఇంకా అనేక విధాలుగా హింసలు పెడుతున్నట్లు ఊహించుకుంటాడు ఆ జీవుడు. ఇదంతా అతనిలోని తప్పు చేశాననే భావన ఫలితమే. అలాగే స్వర్గం రంభ కూడా లోబ్సాంగ్ రాంపా గారు రాసిన పుస్తకాల్లో ఇది చాలా విశదంగా ఇవ్వబడింది. ఆ జీవుడు ఆ విధంగా నమ్మినంత కాలం అది అలానే ఉంటుంది. ఇక విసుగు పుట్టి చాలే అనుకోగానే అది మాయమైపోతుంది. అంతవరకు సహాయకులు అతనికి వాస్తవాలు చెప్పాలని చేసే ప్రయత్నాలేవి ఫలించవు. ఆ జీవుడి నమ్మకం అంత గట్టిదన్నమాట. మూర్ఖత్వం అతని ఆ భ్రమల్లో నుంచి బయటపడి సహాయకుల సహాయంతో అసలు వాస్తవాలు తెలుసుకొని కర్తవ్యం గురించి అప్పుడు ఆలోచిస్తాడు. ఆత్మ సహజంగా పరిణితి చెందుతూ ఏర్పడే దశలలో రాళ్ళు, ఖనిజాలు తొలి దశగా కాగా, చెట్లు రెండవ దశ, జంతు పక్షులు మూడవ దశ అయితే మనిషి ఆఖరు దశ ఈ భూమి మీద. ఇదంతా పీటర్ రిచేలు గారు రాసిన ఆత్మాయణంలో చెప్పబడింది. రాళ్ళు కూడా చూడగలవు, అర్థం చేసుకోగలవు, అనుభూతి చెందగలవు. అలాగే మొక్కలు గాలి పీలుస్తాయని సర్ జగదీష్ చంద్రబోస్ ప్రపంచానికి నిరూపిస్తే, మరికొన్ని ప్రయోగాల తర్వాత శాస్త్రవేత్తలు ఆశ్రమంలోని సాధకులు నిరూపించింది ఏమిటంటే, ఆత్మరక్షణ కోసం ముళ్ళను పెంచుకున్న చెట్లు ఆ మనుషుల నుంచి తగిన స్వాంతన ధైర్యం వచ్చాక అభద్రతా భావం తగ్గి ముళ్ళని వదిలేసి ముళ్ళు లేని మామూలు చెట్లయిపోయాయి. ఇటువంటివి అనేక అనేక ప్రయోగాలు జరిగి చెట్లు మనలా చూడగలవు, వినగలవు, అర్థం చేసుకోగలవు, మంచి చెడు విచక్షణ చేయగలవు అని నిరూపితమైంది. మాట్లాడగలవు అని మహనీయులు తేల్చారు. త్వరలో రాబోయే స్వర్ణయుగంలో మనందరం స్వయంగా ఆ విషయాలు అనుభవపూర్వకంగా తెలుసుకుంటాము. బ్రహ్మర్షి పత్రిజీ.
అంతే మేడం, చివరి అయిపోయింది madam.
Okay madam.
Thank you madam.
Okay, thank you madam. Thank you, thank you so much madam.
రేపు వేరొక బుక్తో మళ్ళీ వద్దాం మేడం.
ఓకే, తప్పకుండా.
Thank you madam. Thank you madam. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు శత శతకోటి కృతజ్ఞతలు madam.
Thank you so much madam. Thank you, thank you. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వెబ్సైట్లో మరింత జ్ఞానంతో మళ్ళీ కలుద్దాం మాస్టర్స్. అప్పుడు దాకా చూస్తూనే ఉన్నది Oneness vegetarian channel. First time చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి మాస్టర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో.